ఇప్పుడు బొడ్డు శంకర్ గారి.
నా పేరు బొడ్డు శంకర్. నేను పద్య కవిని అని చెప్పుకోవచ్చు. నేను మొట్టమొదటి శతకం రాసిన ఆ శతకంలోనే తల్లితో ప్రారంభించాను. తల్లి మాట విను, తల్లి మాట విను, తండ్రి మాట విను, తదుపరి గురు మాట దాటవద్దు. తల్లి మాట విను, తండ్రి మాట విను, తదుపరి గురు మాట దాటవద్దు. అనుభవాలనెన్నో అందించుచుందురు, పెద్దవారి మాట చద్ది మూట అని రాసుకున్నాను. అలాగే నేడు అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా మాతృమూర్తులందరికీ కూడా శుభాకాంక్షలు. ఒక చిన్న గేయం, బాలల గేయం, ఈ సందర్భంగా పిల్లల కోసం రాసుకున్నాను. నేటి బాలలం కోటి వేల కాంతులం, భావి పౌరులం భవిత భాగ్య రేఖలం. నేటి బాలలం కోటి వేల కాంతులం, భావి పౌరులం భవిత భాగ్య రేఖలం. ఒకే చెట్టు కొమ్మలం, ఒకే తల్లి పిల్లలం, నవభారత నిర్మాణ యువ కిశోరులం, నవభారత నిర్మాణ యువ కిశోరులం. నేటి బాలలం కోటి వేల కాంతులం, భావి పౌరులం భవిత భాగ్య రేఖలం. కొండ కోనలం కోకిలమ్మ పాటలం, వాగు వంకలం స్వాతి వాన చినుకులం. అడవి తల్లి అందాలం, పుడమి తల్లి చందాలం, నవభారత నిర్మాణ యువ కిశోరులం. నేటి బాలలం కోటి వేల కాంతులం, భావి పౌరులం భవిత భాగ్య రేఖలం. జాజి పువ్వులం జాబిల్లి వెలుగులం, మంచి మనుషులం మనసున్న బాలలం. నవ్వుల మరు మల్లెలం తొలకరి చిరుజల్లులం, నవభారత నిర్మాణ యువ కిశోరులం. నేటి బాలలం కోటి వేల కాంతులం, భావి పౌరులం భవిత భాగ్య రేఖలం. ధన్యవాదాలు. నేను కూడా మహారాష్ట్ర పాఠ్యపుస్తక నిర్మితి సంస్థలో అనువాదకునిగా చాలా హిస్టరీ, సివిక్స్ పుస్తకాలు రాశాను. నా ఒక గేయం కూడా మహారాష్ట్ర పాఠ్యపుస్తకంలో ప్రచురితం జరిగింది.
Shankar గారు చెప్పండి.
ఒక గేయం, అది పర్యావరణ పరిరక్షణపై రాసినటువంటి గేయం. అలా వాళ్ళు ప్రచురించుకున్నారు ఒక పాఠ్య పుస్తకంలో, 6వ తరగతి పాఠ్య పుస్తకంలో. అది 10 సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తుంది.
పద్యం.
Thank you.